Friends, welcome to Rishu creations. Friends, ఇది రిషిధారాల ప్రేమ కథ part-52. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే రిషి వసుధార వాళ్ళు ఊరికి రావడం, అలాగే తనే వసుధారని సిటీకి రమ్మని చెప్పాడని చెప్పడం, ఇక వసుధారని బయటికి తీసుకెళ్ళి సారీ అయితే అడుగుతాడు కదా, దాంతో వసు ముందుగా కోపంగా ఉన్న ఆ తర్వాత రిషి సారీని యాక్సెప్ట్ చేస్తుంది. ఇక రిషి, అమ్మయ్య నీ కోపం తగ్గిందన్నమాట, ఇక నా వల్ల కాదు వసుధార నీకు ఇలా దూరంగా ఉండడం, నీకెలా ఉందో కానీ నాకు మాత్రం పిచ్చి పడుతుంది, అసలు ఇప్పుడే తాతయ్యతో ముహూర్తం పెట్టించమని అంటాను, అసలు మంచి రోజులు లేవు ఏం లేవు, ఇదంతా నేను ఒప్పుకోనని అంటాడు. ఇక వసుధార, ఓహో అవునా, నీకు అంత ధైర్యం ఉందా, అయితే మీ తాతయ్యతో వెళ్ళి మాట్లాడి పెట్టించని అంటుంది. ఇక రిషి, ఏంటి నేను చెప్పలేనా అని ఇంటికి వెళ్ళి తాతయ్య ఏంటి తాతయ్య ఇంకా నేను వస్తాను ఎన్ని రోజులని దూరంగా ఉండాలి, కనీసం నిశ్చితార్థమైన అయితే నేను ఇక్కడికి వచ్చి వసుధారని కలవచ్చని అంటాడు. ఇక వాళ్ళ తాతయ్య, నీకు చాలా తొందరగా ఉన్నట్టుంది రిషి, అయినా పంతులు గారు చెప్పారు కదా మంచి రోజులు లేవని అని చెప్పడంతో ఇంకోసారి పిలిపించండి తాతయ్య, ఆ రోజు ఆయన ఎలా చూశారో ఏమో అని అంటాడు. ఇక వాళ్ళ తాతయ్య కూడా నవ్వుతూ ఇక సరేలే నీకోసం పిలిపిస్తానని పంతులు గారిని మళ్ళీ పిలిపిస్తారు. ఇక పంతులు గారితో మంచి ముహూర్తం చూడు నిశ్చితార్థానికి అని చెప్పడంతో లేదని చెప్పాను కదయ్యా అని అంటుండగా రిషి సైగ చేస్తాడు ఇక ముహూర్తం పెట్టమని ఏదో ఒకటి చూసి. దాంతో పంతులు గారు, మొన్న నేను సరిగ్గా చూడలేదయ్యా, ఇప్పుడు చూసి పెడతాను అని చెప్పి ఇక పంచాంగం అదంతా చూసి ఒక 10 రోజులు అయితే మంచి ముహూర్తం ఉందని అంటాడు. ఇక వాళ్ళ తాతయ్య ఇందాకే లేదని చెప్పాము అని అంటుండడంతో అదే అప్పుడు సరిగ్గా చూడలేదు, 10 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది నిశ్చితార్థం పెట్టుకోండి అని చెప్పడంతో ఇక చాలా హ్యాపీగా ఇక రిషి ఆనందపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ తాతయ్య, నేను వస్తాను వాళ్ళ అమ్మ నాన్నకి ఈ విషయం తెలియజేస్తాను, సరే అయితే నువ్వు ఇక సిటీకి బయలుదేరు రిషి అని అంటాడు. దాంతో రిషి, వెళ్తానులే తాతయ్య, ఇక్కడి నుంచి నన్ను నువ్వు వెళ్ళగొట్టేలా ఉన్నావు అని చెప్తుండడంతో నువ్వు ఇక్కడే ఉంటే వసుధారని కలుస్తూ ఉంటావు, అందుకే వెళ్ళు, నిశ్చితార్థం అయ్యాక నువ్వు అన్నట్టు అని అప్పుడప్పుడు వస్తూ ఉండు అని చెప్పడంతో రిషి సరేనని ఇక సిటీకి అయితే వెళ్తాడు వసుధారకు చెప్పి. ఆ తర్వాత ఇక జగతి వాళ్ళతో రిషి వాళ్ళ తాతయ్య ఫోన్ చేసి 10 రోజుల్లో నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టారని చెప్పడంతో ఇక జగతి వాళ్ళు షాపింగ్ కోసం అయితే మొత్తం ఇక ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇక షాపింగ్ చేస్తూ ఇక రిషి వసుధారకి ఒక మంచి నేను ఘాగ్రా చోళీ అయితే తీసుకోవాలి, ఎందుకంటే వసుధార ట్రెడిషనల్గా ఉంటుంది, ఈ లెహంగా చోళీలో కూడా ఎలా ఉంటుందో చూడాలి అని చెప్పి వాళ్ళ అమ్మతో, అమ్మ ఎప్పుడు చీరలేనా, ఈసారి కాస్త డిఫరెంట్గా లెహంగా చోళీ తీసుకుంటాను వసుధార కోసమని అంటాడు. దాంతో జగతి, అది కాదు నాన్న, నువ్వు అన్నట్టుగా లెహంగా చోళీ తీసుకో, నేను సాంప్రదాయంగా పట్టు శారీ తీసుకుంటాను. కాసేపు పట్టు శారీ కట్టుకున్న తర్వాత ఆ తర్వాత లెహంగా చోళీ వేసుకుంటుంది నువ్వు తీసుకొచ్చిందని చెప్పడంతో సరేనమ్మా అని రిషి వసుధార కోసం అయితే షాపింగ్కి వెళ్తాడు. అక్కడ ఇక వసుధారకి ఏ కలర్ బాగుంటుందో, తనకి ఎలాంటివి నచ్చుతాయో అని చెప్పి వసుధారకి వీడియో కాల్ చేసి చూపిస్తాడు. నీకు ఎలాంటి డ్రెస్సెస్ అంటే ఇష్టం, నీకు ఏ కలర్ బాగుంటుంది అని చెప్పి. ఇక వసుధార తనకి నచ్చినవి చూపిస్తూ ఉంటుంది. ఇక రిషి, ఇవన్నీ కాదు వసుధార, నాకు నచ్చింది నేను తీసుకొస్తాను, నువ్వు వేసుకుంటావు కదా అని చెప్పడంతో, అసలు ఇది నువ్వు ముందే చేసి ఉండాల్సింది, నువ్వే తీసుకొచ్చినా నాకు నచ్చుతుందని అంటుంది. ఇక రిషి సరే వస్తారని కాల్ కట్ చేస్తాడు. ఇక వసుధార కోసం ఒక మంచి లేటెస్ట్గా అయితే ఒక లెహంగా చోళీని అయితే తీసుకుంటాడు రిషి. ఆ తర్వాత ఇక షాపింగ్ మొత్తం పూర్తి చేయడంతో నిశ్చితార్థం కోసం అందరూ బయలుదేరుతారు.